హాయ్ ఫ్రెండ్స్, ఇదేంటో తెలుసా? మినప్పిండి ఆటుకుడుం కోసం రుబ్బుతున్నాను. మిక్సీ పాడైపోయింది అందుకని రోట్లో రుబ్బుతున్నాను. వెనకటి రోజుల్లో దోశల పిండికైనా ఇడ్లీ పిండికైనా ఇలాగా రోట్లో దంచుకునేవాళ్ళు పత్రంతో. కానీ ఆ పత్రం కూడా ఇవాళ కనిపించలేదు, అందుకని నేను రోకల బండతోనే దంచుతున్నాను. చూడండి, ఇట్లా ద నేను వేసింది కొంచెమేను. ఇలా దంచే కొద్దీ అసలు ఎంత బాగా వస్తుందంటే ఇది ఫ్లఫీ ఫ్లఫీగా అసలు పిండి కూడా ఒదుగుతూ ఉంది రోట్లు ఇలా దంచుతూ ఉంటే. అందుకే కావాలా వెనకటి రోజుల్లో అమ్మమ్మ నానమ్మలు ఇలా రోట్లో రుబ్బుకొని తిని ఆటుకోవడమైనా సరే ఇడ్లీలకైనా దోశలకైనా ఇలా వేసుకొని చేసుకునేవాళ్ళు కావాలా. చాలా చాలా హెల్దీ కూడా. ఇలా రోట్లో దంచి చేయటం వల్ల చాలా బాగుంటుంది తప్పకుండా. అలాగే ఇంకొక సీక్రెట్ ఏంటో తెలుసా? ఇలా రోట్లో దంచుతూ ఉన్నప్పుడు మన బాడీకి కూడా మంచి ఎక్సర్సైజ్లా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి అందుబాటులో రోలు ఉన్న వాళ్ళందరూ. మీకు ఈ వీడియో నచ్చిందా? అలాగే ఇన్ఫర్మేషన్ కూడా నచ్చిందా? నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే ఈ రోట్లో దంచడం ఎక్స్పీరియన్స్ అయితే నాకైతే చాలా చాలా బాగుంది. పదకొండు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇలా రోట్లో దంచుతున్నాను. మీరు ఎప్పుడైనా ఇలాగ ఎక్స్పీరియన్స్ చేశారా? చేస్తే కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. నేనైతే ఇది మెత్తగా అయిపోయేలాగా ఆటుకుడంకి ఆవిటి కుడుం చేయటం కోసం ఇదంతా చేస్తున్నాను. తప్పకుండా మీరు కూడా ట్రై చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్, అలాగే లైక్, షేర్, కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. Bye friends.